హలో అండి, అందరికీ అనుకోని ప్రేమ కథకు స్వాగతం. ఈ కథను పూర్తిగా వినిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక కథలోకి వెళ్దాం. ఆ యాడ్ చూసిన ఛాయ ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా పరుగున తన బెడ్రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ని తీసుకుని ఆదిత్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి జాబ్ కోసం అప్లై చేస్తుంది. ల్యాప్టాప్ను పక్కన పెడుతూ, అమ్మయ్యా, నా పని పూర్తయింది, దేవుడా, ఇక ఈ అప్లికేషన్కి రిప్లై నువ్వే ఇవ్వాలి తండ్రి అని రెండు చేతులను జోడించి పైకి చూస్తూ కోరుకుంటుంది. మధ్యాహ్నం మెయిల్ వచ్చిందేమో అని చెక్ చేసుకుంటుంది. అయ్యో రాలేదే అని పెదవి విరుస్తూ నిరాశగా తనకు ఎంతో ఇష్టమైన పుస్తకాలు ఉన్న షెల్ఫ్ దగ్గరకు వెళ్ళి మల్లాది వెంకట కృష్ణమూర్తి గారు రచించిన అద్దెకిచ్చిన హృదయాలు అనే నవలను చదవటం మొదలు పెడుతుంది. అదేంటో తనకు తెలియకుండానే మధ్యాహ్నమంతా గడిచిపోతుంది. తరువాత సాయంత్రం కదా అని మేడపైకి కొంత సమయం అలా చల్లని గాలిలో సేద తీరుతూ ఉండగా ఛాయా నాయనమ్మ సుగుణమ్మ గారు ఉడికించిన శనగలు ఉన్న బౌల్ తీసుకుని వచ్చి, ఛాయా ఛాయా, ఓ ఇక్కడ ఉన్నావా? నీ గదిలోకి వెళ్ళాను, అక్కడ నువ్వు కనిపించకపోయేసరికి నీకు ఇష్టమైన ప్రదేశం ఇక్కడే కాబట్టి నువ్వు ఇక్కడ ఉంటావని ఇక వెతకకుండా తిన్నగా ఇక్కడికి వచ్చాను. ఇందా తీసుకో అంటూ బౌల్లో ఉన్న శనగలను చేతిలోకి ఒక నాలుగు తీసుకుని నోటిలోకి వేసుకుంటూ బౌల్ను ఛాయాకి అందిస్తూ అంటుందామె. ఆ నాన్నమ్మ, thank you. హా చాలే గాని ఎందుకంత డల్గా ఉన్నావు అంటుందామె. ఏం లేదు నాన్నమ్మ, జాబ్కి అప్లై చేశాను, మెయిల్ కోసం ఎదురుచూస్తున్నా మధ్యాహ్నం నుంచి, బట్ నో రిప్లై అని నిరాశగా అంటుంది ఛాయ. ఓస్, దానికే నీ సేవలను వినియోగించుకునే అదృష్టం ఆ కంపెనీకి కూడా ఉండాలి కదా. కంగారు పడకు, తప్పకుండా వాడే ఇంటర్వ్యూకు రమ్మని మెసేజ్ చేస్తాడు అంటూ ధైర్యాన్ని చెబుతుంది సుందరమ్మగారు. నీ మాట చలువు వల్ల నాకు నిజంగా జాబు వస్తే నీకు ఒక మంచి శారీ కొంటానులే అంటుంది సుగుణమ్మ గారిని కౌగిలించుకుంటూ. నువ్వు కొనిపెట్టే శారీ కోసమైనా నీకు జాబు రావాలని కోరుకుంటున్నానే మనవరాలా అని ఛాయా బొగ్గలను ముద్దాడుతుంది సుగుణమ్మగారు. అలా కొంత సమయం గడిపిన తరువాత మరలా తన గదిలోకి వెళ్ళి ల్యాప్టాప్ను చేతిలోకి తీసుకుని, దేవుడా ప్లీజ్ నాకు మెయిల్ రావాలి అని కోరుకుంటూ మెయిల్స్ బాక్స్ను చెక్ చేసేసరికి ఆదిత్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుండి మెయిల్ వస్తుంది. రేపు ఉదయం 10 గంటలకు సర్టిఫికెట్స్తో ఆఫీస్కి అటెండ్ కావాలను అని. అంతే, ఛాయ ఆనందంతో గెంతులు వేస్తుంది. మరుసటి రోజు ఉదయం ఛాయ తన యొక్క సర్టిఫికెట్స్తో ఆఫీస్కి బయలుదేరుతూ, నాన్నమ్మ నన్ను ఆశీర్వదించు అంటూ సుగుణమ్మగారిని కోరుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని చెప్పి దీవిస్తుందామె. తరువాత యమునకు కూడా చెప్పి ఆఫీస్కి బయలుదేరుతుంది ఛాయ. ఆటోలో బయలుదేరిన ఛాయ తిన్నగా ఆఫీస్ గేటు ముందర దిగుతుంది. పెద్ద గేటు. ఆ గేటుపై పెద్ద పెద్ద అక్షరాలతో ఆదిత్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని రాసి ఉంటుంది. ఆటోవాడికి డబ్బులను ఇచ్చి సర్టిఫికేట్స్ ఫైలుని చేతిలో ఉంచుకుని ఆశ్చర్యంతో ఆతృతగా గేటు బయట నుండి లోపలికి అడుగు పెడుతుంది. అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కథ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.